త్వరలో ఊళ్ళో లైట్లు లైట్ లన్నీ నా కంటిలో లైట్లు ఆరిపోతాయి నా కర్మ ఈ వాచ్మెన్ ఉద్యోగం తప్ప వేరేవి దొరకలేదు రేసేకట అని చెప్పారనుకో ఉన్న ఉద్యోగం పోయి బతికే అయిపోద్ది అసలు ఎందుకు లైట్ వెలుగుతుందా లేదా అబ్బా చెయ్యి కాలితే కాలింది బలుబు ఎలుగుతుందని మాత్రం తెలిసింది అమ్మో ఈ బలుబు ఉంటే చాలా డేంజర్ ఎవడెళ్తున్నాడో ఎవడొస్తున్నాడో తెలియదు ఈ బలు బారిపోతే ఎవరు అని చిన్నప్పుడు ఎప్పుడో కృష్ణాష్టమి కొట్టని ఉట్టి ఇక్కడ ప్రతి రాత్రి కొట్టాల్సి వస్తుంది ఏంటి స్టడీ చప్పుడు లేకుండా లేట్ అయిపోయింది అమ్మయ్యా ఇప్పుడు ఏదో వచ్చినా పర్లేదు ఏంటయ్యా గా బలు పారిపోయింది ఏంటి వచ్చేసారా సెక్రటరీ గారా బలు ఆరిపోలేదండి పగిలిపోయింది ఏంటో చీకట్లో సరిగ్గా వినిపించట చీకటిగా వినపడటానికి సంబంధం ఏంటండి బాబు ఆ కాదులే కొంచెం బాడీ వీక్ గా ఉంది పెద్దగా చెప్పు బలుబు హై వోల్టేజ్ వాళ్ళు పగిలిపోయిందండి ఎంతో హై వోల్టేజ్ అయితే మాత్రం రోజు ఇక్కడ ఈ బలుబే పోవాలా అది ఏదో ఎలక్ట్రిషియన్ ఎలక్ట్రీషియన్ అడిగి వాచ్మన్ అన్నోడు సరే చీకట్లో లేకటిలో ఇబ్బంది లేదుగా ఈ టైంలో వెళ్తున్న

మన చెవితో పాటు అవి కూడా ఎఫెక్ట్ అయిందా ఏం కొంపదీసి ఫోర్ నైన్ ఆహా లవర్ బాయ్ ఎంటర్ అయ్యాడు లవర్ బాయ్ ఎంటర్ అయ్యాడా ఆడియో అదిరిపోద్ది ఆడియో కాదు వీడియో కూడా అది నాకెందుకు అప్పుడే మొదలు పెట్టావా పాటలు పాటలు కూడా పాడుతున్నాడు మైక్ టెస్టింగ్ చేస్తున్నాం ఇక్కడ అదే అడుగుతున్నాడు ఇప్పుడు పాటలు అవసరమా అని అదే మళ్ళీ పాటలు అంటారు ఆ చెవుడోళ్ళు కానీ చెప్పచ్చు కానీ మీకు చెప్పడం కష్టంగా ఉంది సర్లే ఆ మావిడలు తీసుకెళ్ళి మండపానికి కట్టు రే వాడు చేసే పని పెట్టి వేరే పని చదువుతా ఆ మావిడ మండపానికి కట్టు ఏం చెప్పింది కూడా అదే నువ్వు అదే చెప్పావా ఏదన్నా చెప్తే సెక్రటరీ ఏం చెప్పాలి ఆ నువ్వుగా చెప్పేది రే నువ్వే బయటికి వెళ్ళి సాయంత్రం ఏడు గంటలకల్లా కల్లా హరిదాసు తీసుకురావాలి పగలు ఎన్ని పనులు చెప్పండి అంతే ఆరు తర్వాత చేయను ఎందుకని గేట్ దగ్గర ఎవరు ఉంటారు అది ఎవరన్నా పట్టుకుపోతే అంటే నువ్వు గేటు కాపురా ఉన్నావా అపార్ట్మెంట్ కాపురా ఉన్నావా కసేపు కూర్చుంటావా నేను నవగ్రహ ప్రదక్షిణాలు చేసేస్తాను కూర్చోవడం దేనికి ఈ మెట్లన్నీ నేను దిగేసరికి తెల్లారిపోతుంది నువ్వు వెళ్ళి తిరిగిరా ఈ లోపల ముక్కుతో ములుగుతూ నేను సరే అమ్మయ్యా దేవుళ్ళు ఎందుకు ఎప్పుడు కొండల్లోనూ గుట్టల్లోనూ అడవిలోనే ఉంటారు అంతేనే దగ్గరగా ఉంటే పాప చుట్టుకుపోరు అందుకేనేమో అయ్యో బాబోయ్ కాలు తొందర అమ్మా ఏదో అందరి ముందు యూత్ లాగా మెయింటైన్ చేసేస్తున్నానే గాని ఇంతకు ముందు కాళ్ళు వంగటమే లేదు నా అడుగు లేవటం లేదు ఈ మెట్టు దిగుతుంటేనే నేను ఎంత యూత్గా ఉన్నానో అర్థమైపోతుంది అయ్యో బాబాయ్ ఎన్ని మెట్లకి మళ్ళీ దిగి వచ్చానా ఇంతకు ముందులాగ ఎన్ని మెట్లు ఎట్లేను గానీ ఇక్కడ నుంచే దండం పెట్టుకుంటాను ఆ బ్లసి ఇంట్లో నుంచి పడి ఈ వయసులో మళ్ళీ ఇన్ని మెట్లు నేను ఎట్లేను బాబు ఎందుకు ఎక్కలేరు కోరిక నేను తీరుస్తాను మళ్ళీ ఏం పెట్టబోతున్నావురా

పూసుకొని రామ రామని ఎలా అనమంటావు మేము నోరు పూసాం మీరు మనసులో అనుకుంటాను చూసావా ఎంత ఈజీగా పైకి తీసుకొచ్చావా ఈ రోజుకొక పుణ్యకారం పూర్తి చేసాం ఇప్పుడు కూడా సైట్ గా దేవుడి దగ్గర దింపేసేవాడు కానీ ఈ కాస్త దూరం నడిస్తే నీకు పుణ్య వస్తుంది కదా బామ్మగారు లోపలికి వెళ్ళి మీరు ఒక్కళ్ళే దండం పెట్టుకోవడం కాదు మా ఇద్దరు పేర్ల మీద కూడా నేను దండాలు పెట్టేసుకోండి మీ ఆనందం చూస్తుంటే మా పేరు మీద అభిషేకం చేయించాలి బామగారు మెట్లెక్కలే కష్టపడుతుంటే మేమే ఈజీగా పైకి తీసుకొచ్చాం హెల్పింగ్ హెల్పింగ్ నేచర్ హెల్పింగ్ టెండెన్సీ బరువు బండి ఉందండి బాబు ఐసు నువ్వు కిందకి దిగాలి కదా వాడు పైకి తెచ్చావంటారేంటి కర్మ అదేనా మన కర్మ ఎంతో కష్టపడి ఒక్కొక్క మెట్టే కూర్చుంటూ పాక్కుంటూ ఆయాసపడి కిందకి దిగితే ఆ వెదవులు ఆ వెదవులు నన్ను తీసుకొచ్చి ఇక్కడ పడేస్తారు వాళ్ళు ఎత్తుకొస్తూ ఉంటే నువ్వైనా వద్దని చెప్పొచ్చు కదా నన్ను ఎక్కడ చెప్పనిచ్చారు పైగా గట్టిగా నోరు ముచేస్తే చంటి మిలం తీసుకొచ్చాడు తీసుకొచ్చి వాడు పడేసరికి కాదు పైగా హ్యాపీ అంట హ్యాపీ మళ్ళీ నేను ఎలా దిగనందు నా వల్ల కాదు బాగు హు అతను ఈసారి వస్తే ఇలాంటి హెల్ప్ లేదు చేయొద్దు చెప్పు ఎలా చెప్పును వాళ్ళు ఏ లో ఏ కారణం నుంచి వస్తారో కూడా తెలియదే వాళ్ళను నన్ను చంపేదాకా హెల్ప్ మీద హెల్ప్ చేస్తూనే ఉంటారు నేను చెప్పాను కదా ఇసు అరకొద్ద లూస్ అని నేనున్నాను కదా అలాగే వాళ్ళు వచ్చే లోపల మనం వెళ్ళిపోదాం కృష్ణ రెడీయా రెడీ సార్ అసిస్టెంట్ డైరెక్టర్లంతా ఎక్కడ ఎక్కడే ఉన్నా సార్ ఏంటి హీరో గారిని పిలవండియా అలాగే సార్ సార్ మీరే ఆడాలి షార్ట్ వచ్చారండి సార్ షార్ట్ రెడీ సార్ ఏంటి చెప్పింది చెప్తామేంటి ఏదైనా రెండు సార్లు మేం చెప్పాలి థర్టీస్ ఇండస్ట్రీ ఇక్కడ ఓకే అసిస్టెంట్ డైరెక్టర్ చూడండి అరే అప్పుడే అయిపోయిందా హీరో మేరుగా ఉంది ఎవరు అందుకే తొందరగా అవును ఏంటే నెల రోజుల నుండి సబ్జెక్ట్ చెప్పాలని తిరుగుతున్నా సార్ ఆరు నెలలు అయింది సార్ ఐదు నిమిషాలు ఏం చెప్తా సార్ పది నిమిషాలు టైం నా టైం చాలా వాల్యుబుల్ చెప్తే చెప్పు లేకపోతే అవుట్ సారీ సార్ ఐదు నిమిషాలు సార్ చెప్పు సార్ ఈ సబ్జెక్టు లో మీద మంచి ఫ్యామిలీ సార్ మా ఫ్యామిలీ గురించి ఆంధ్రలో అందరూ తెలుసు అంతే కదా సార్ ఈ సబ్జెక్టు చాలా వెరైటీస్ ఉన్నాయి సార్ కాళ్ళు లేని తల్లి కళ్ళు లేని తండ్రి మూగ చెల్లి ఏవి వినపడని అన్న మరి నేను మీ క్యారెక్టర్ చాలా పర్ఫెక్ట్ సార్ ఏంటి పర్ఫెక్ట్ ఏంటి పర్ఫెక్ట్ ఇలాంటి కుంటోలు గుంటూరు మోగోలు మధ్య అడుగుతున్నమాట ఏంటంటే మీకు టైం ఇచ్చినందుకు ఇలాంటి సబ్జెక్టులు చెప్తారంటే ఇలాంటివి తీయడానికి ఫిలిం నగర్ లో వెరీ గుడ్ అని ఒక ఆఫీస్ ఉంది అక్కడికి ఎలా చేస్తారు అది ఇక్కడ ఎలా హీరో ఏదో హ్యాండికాంగెస్ట్ రైటర్ కమ్ గ్రేటెస్ డైరెక్టర్ ఐదు నిమిషాలు రెండు మరి నేను అందులో మీరు పెట్టుబట్లాంటి వయసులో ఫస్ట్ ఇయర్ ఇంటర్మీడియట్ అవుతుంటారు మరి హీరోయిన్ అమ్మాయి అదే కాలేజ్ లో సెకండ్ ఇయర్ ఇంటర్మీట్స్ సౌత్ కరెక్ట్ ఈ సీన్ నాకు నచ్చలేదే నాకన్నా హీరోయిన్ ఒక సంవత్సరం ఎక్కువ చదవడం ఏంటి బాలేదే ఈ పాయింట్ లో వెరైటీ అది సార్ మీరు హీరోయిన్ కంటే వన్ ఇయర్ యూత్ అన్నమాట ఓహో వెరీ గుడ్ థాట్ ఇలాంటి యూత్ సబ్జెక్ట్ కోసం చాలా కాలం నుంచి వెయిటింగ్ చూడండి యూత్ కి మార్క్ అక్కడ చూసి నేర్చుకోండి సబ్జెక్ట్ ఎలా ఉండాలి మీరు చెప్పండి డే రైట్ మన బాబు కూర్చోయమ్మా మళ్ళీ ఓపెన్ చేయగానే వన్ వరస్ట్ మార్నింగ్ లైట్ గా ప్రెసెంట్ అట్మాస్ఫియర్ అండి వరస్ట్ మార్నింగ్ ప్రెసెంట్ అట్మాస్ఫియర్ నా కెరీర్ లో ఇలాంటి డైలాగ్ ఏం అందుకే వెరైటీ ఉంటుంది ఓహో ప్రొసీడ్ హీరో అండ్ స్లో మోషన్ లో మిమ్మల్ని క్రాస్ చేసుకుంటూ అలా పరిగెత్తుకుంటూ అంటే థర్టీ ఇయర్స్ లో నన్ను క్రాస్ చేసి ఎవరు ముందుకు వెళ్ళకూడదు నేనే వాళ్ళని క్రాస్ చేయాలి ఎవరు ఎవరిని క్రాస్ చేసిన ఉంటాయి కదా సార్ ఓహో ఇదో టిస్టమ్ ప్రొసీడ్ అలా క్రాస్ అవుతూ వెళ్తున్న హీరోయిన్ ఒంటి మీద చున్నీ రెపరపలాడుతూ ఇలా ఎగురుతూ ఉంటుందండి ఇక నాకు అర్థమైపోయిందా అలా గాల్లో ఎగురుతున్న చున్నీని స్పైడర్ మ్యాన్ గట్టపలో పట్టుకుంటా అన్నమాట కాదు సార్ అదే ట్విస్ట్ ఓహో అలా ఎగురుతూ ఉన్న చున్నీ ఓ చోట నేల మీద పడిందండి ఎక్కడ లగడిగా పూలు అది రెండో ట్విస్ట్ అండి ఓహో టైప్ లో హ్యాండ్ ఆ చున్నీని ఇలా పట్టుకుని అని పైకి లాగిందండి హ్యాండ్ అదేనా హ్యాండ్ మీదే కానీ లొకేషన్ లగరి కప్పులు కాదు ఎరా నీకు పాస్పోర్ట్ ఉందా హాయ్ ఉంది కదండి మీరు ప్రొసీడ్ అవ్వండి ఇంకేముందని ప్రొసీడ్ అవడానికి అక్కడ నేను సాంగ్ వెళ్ళిపోతాను అనమాట చున్ని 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 కున్ని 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 అద్భుతం నీ సాంగ్ బాగుంది స్టోరీ బాగుంది వెంటనే వెళ్ళి ప్రొడ్యూసర్ని తెచ్చుకో అదేంటండి ప్రొడ్యూసర్ నేను తెచ్చుకోవాలా టీర్స్ ఇండస్ట్రీ మనం డేట్స్ ఇస్తే ఎవడైనా ముందుకు వస్తాడు ఎందుకు ఆత్మహత్య చేసుకోవడానికి ఎక్స్క్యూజ్ మీ సెవెంటీన్ డీ బస్ వెళ్ళిపోయిందండి ఇక్కడ ఎల్లో సూడి దగ్గర వేసుకుని ఒక పెద్ద ఫిగర్ లా ఫీల్ అయిపోతూ ఉంటది అది ఉందా లేదు సార్ అయితే బస్ కూడా వెళ్ళిపోయింది ఏరా రోజు మా చెల్లిని టీసీఎస్ ఏడిపించేది నువ్వే కదా ఇంకోసారి నా చెల్లి జోలికి వచ్చావా చంపేస్తా జాగ్రత్త ఫోన్లే కదా అని మాట సాయం చెప్తే దెబ్బలు తినాలా అందుకే ఈ రోజులు ఆడో సాయం చేయట్లా బాగా ఉన్నారు వద్దన్న మొహమ్మద్ పడి గట్టి కుమ్మేరి బస్ ఉన్న వాళ్ళే ఎక్కండి ఉన్న వాళ్ళే ఎక్కండి నీ దగ్గర ఉందా లేక మరి లేకుండా దిగా ఎన్నో ఏ బావా రాత్రి బయలు కొడతావా అంత కరెక్ట్ గా ఎలా చెప్తారు సార్ రోజు ఉండే బ్రేకింగ్ కొత్త విషయం చెప్పానా ఎలా చెప్పమంటారు సార్ మనుషులు లేదు ఏమన్నా అంటున్నా సార్ అక్కడ ఉన్నట్టుంటేను ఏమంటావు ఏమంటావు అదే ఎప్పుడు ఎదుగుతే ఎప్పుడు మాడిపోతే ఎలా చెప్పగలరు సార్ అందుకే కదా నేను నోరు తెరిచి ఆశ్చర్యపోయేది సరే గాని రోజుకు బలుబు ఎందుకు పడిపోతుందంట చెప్పాను కదా ఎన్నిసార్లు చెప్పను ఏంటి ఆ మాట నిద్ర చెప్పు హై వోల్టేజ్ ప్రాబ్లమ్ సార్ ఆ మాట మెల్లగా చెప్పతాయా వోల్టేజ్ అయితే ట్రాన్స్ఫార్మర్ పోవాలి ఫ్యూజ్ పోవాలి కానీ బలు పెట్టింది అంటే ఉట్టి పగలు కొట్టిన నేనే పగల కొట్టేస్తానంటే చదికదయా నువ్వు కాకపోతే ఇంకో ఇది ఎవరి బాలోండి సరే సౌండ్ లేకుండా వచ్చింది సౌండ్ చేస్తూ రావడానికి అంతే రేపు సౌండ్ ఎత్తుకుంటుంది అచ్చరే అంత ఫాస్ట్ గా వచ్చే బాల్ని లటక్ పెట్టేసావంటే నీ ఐ పవర్ అయిపోవర్ అయ్యా నా ఐ పవర్ ఇప్పుడేం చూసారు నైట్ టైం చూడాలి ఇదిగో ఎందుకంటే మొహానికి చేయటం పెట్టుకుంటావు నేను పండుకోలేదు బాగా చెప్తావు కానీ నాకొక విషయం అర్థమైందిలే ఏంటి పలుగెందుకు పొగుతుందో నాకు అర్థమైందిలే ఆ ఇది నీ పని కాదు పిల్లల పని ఈ పిల్లల సంగతి రేపు మీటింగ్ లో పెట్టి రాత్రి గోసారి వచ్చి రాత్రి నేను మీకు కనిపిస్తాను కనిపించద్దు అది కదా ఎందుకంటే నచ్చుకుతావు పెద్దగా మాట్లాడు ఈ వాచ్ ఒక్కసారి చెప్తే వంద సార్లు చెప్పినట్టే ఈ బలు పెట్టే ముందు నేను ప్రతి అనుకుంటే ఇక నా పరిస్థితి అనుకోని వ్యక్తులు తారసపడతారు మనకెవరు అనుకోని వ్యక్తులు తారసపడతారు ఈ శిఖలి గడు కొనడు వీడు దరుద్ర ఏ వీక్ పాయింట్ లాగుతాడు ఇప్పుడు ఏడు చేయటం హలో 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 ఆ ఏంటిడు ఫోన్ రింగ్ అవుకున్నానే అలానే తన్నదేంటి వీడేంటి వాడి పెదవులు వాడే కొరుక్కుంటూ ఏదో ఆలోచిస్తున్నాడు ఎక్కడో ఏదో డిఫెక్ట్ ఉంది చెప్తా ఐదు హలో ఆ నేను నా సెక్రటరీ మాట్లాడుతున్నాను స్పీకర్ అనుకుంటున్నావా ఏంటి ముందు మీరు ఫోన్ మాట్లాడండి తర్వాత మనం మాట్లాడుకుందాం ఓకే ఓకే తర్వాత మాట్లాడుతున్నాం ఇదేంటి నేనేటి చెప్పిన ఫోన్ లో వేరేవాడితో చెప్పాడు ఏంటి బాబు రాగానే ప్రాబ్లం ఏంటో చెప్పాలి అనుమానంగా అనా చూస్తున్నావేంటి డ్రైనేజ్ ప్రాబ్లం అండి ఆ సావ నుంచి చెప్తానే ఉన్నాను కదా అయితే రైల్వే స్టేషన్ లో రిపోర్ట్ అయ్యి నాకు చెప్తావేంటి ఏంటి అసలు నేను అడిగింది ఏంటి మీరు చెప్పేదేంటి సింక్ లేకుండా మాట్లాడారేంటండే సింక్ లేకుండా మాట్లాడుతున్నాను ట్రైన్ గురించి కదా నువ్వు అడిగావు అదిగో మళ్ళీ నేను డ్రైనేజ్ అంటా మీరు ట్రైన్ అంటారంటే డ్రైనేజ్ ఎక్కడో డిప్పులు నువ్వు మాట్లాడింది నాకు అర్థం కాలేదు అనుకుంటున్నావా నేనే కామెడీగా ఉంటుందని కొంచెం కామెడీ చేశారు ఇదేంటి నేను మాట్లాడుతుంటే ఫోన్ ఒక చూస్తున్నాడు ఏంటి హలో నేను ఇక్కడ మాట్లాడుతుంటే నా ఫేస్ చూడకుండా ఫోన్ ఒక చూస్తావేంటి ఫోన్ రింగ్ అవుతుంది అక్కడ ఇగో నాకు వినపడలేదు అనుకున్నావా నువ్వు పంపించిన తర్వాత ఫ్రీగా మాట్లాడుకుందామని అది నువ్వు వెళ్ళి ప్లంబర్ వస్తాడు బాయ్ హలో ఆ సెక్రటరీ ఆఫ్ వినాయక అపార్ట్మెంట్స్ స్పీకింగ్ నాకు గుండు సూది కింద పడ్డా వినిపిస్తుంది తెలుసా ఫస్ట్ టైం ఫోన్ రింగ్ అవ్వకుండానే ఎత్తి మాట్లాడాడు సెకండ్ టైం ఫోన్ రింగ్ అయినా ఎత్తలేదు ఇప్పుడేమో అవతల కట్ అయిపోయినా మాట్లాడేస్తున్నాడు ఓకే ఓకే తర్వాత వీడింటి మళ్ళీ ఆడు ఆడే కొనుక్కుంటున్నాడు వీడి దెబ్బకు చివరే కాదు ప్రాణాలు కూడా పోయేటట్టున్నాయి ఏంటయ్యా నన్ను డిస్టర్బ్ చేయొద్దని ఎన్నిసార్లు చెప్పినా వినిపించుకోవే నీకు ఎవరైనా ఫోన్ రింగ్ అవుతుంది ఫోన్ రింగ్ అవుతుందా మాకు వినిపించట్లేదు అనుకుంటున్నావా మాకు వినిపిస్తుంది నువ్వే చెప్పకలేదు హలో ఎవరిది ఇదిగో మీరు ఎవరైనా సరే అప్పుడు మీతో మాట్లాడే తీరిక నాకు లేదండి ఫోన్ పెట్టిచ్చండి నువ్వు ఇంకా ఇక్కడే ఉన్నావేమయ్య వెళ్ళు ఇదిగో నీ సమస్య ఇప్పుడు నాకు చెప్పగా వెళ్ళిపో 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 నువ్వేం చెప్పరా ఇప్పుడు నేను వెళ్ళానయ్యా అసలు వినిపిస్తా కదా వింటానకే ఏటి నీకు ఇచ్చేవాడు ఒకటి చెప్పాలేంటి నేను ఇప్పుడే వెళ్ళి డాక్టర్ తీసుకొచ్చి మన అపార్ట్మెంట్స్ లో అందరి మధ్యలో మీటింగ్ ఎట్టి నీకు నిరూపించబాయి పని మాత్రం చెప్పాను దాన్ని పెడతా నేను ఆ పని చేయకుండా ఉండాలంటే ఈ నెల నుంచి మెయింటెనెన్స్ అడగవు అలాగైనా పర్సనల్ మెయింటెనెన్స్ కూడా నేనే ఇవ్వాలన్నా ఇది మరి అన్యాయం